బీహార్లో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకి సన్నాహాలు మొదలైపోయాయి. మూడు రోజుల్లో బీహార్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. నవంబర్ పంతొమ్మిది లేదా ఇరవైన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండబోతోంది. ప్రధాని మోదీ షెడ్యూల్ ని బట్టి ఈ ప్రమాణ స్వీకార తేదీని ఖరారు చేస్తారు. బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నితీష్ కుమార్. పదవసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్నారు. పట్నా గాంధీ మైదానంలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మోదీ హాజరవుతారు. జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎంలు, ముఖ్య నేతలు వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఇక రేపు మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించబోతున్నారు నితీష్ కుమార్. పదిహేడవ శాసనసభని రద్దు చేస్తూ తీర్మానాన్ని ఆమోదిస్తుంది మంత్రివర్గం. రేపు గవర్నర్ని కలిసి తన రాజీనామాను సమర్పిస్తారు నితీష్ కుమార్. మా ప్రతినిధి గోపి దీనిపై మరింత సమాచారం ఇస్తారు. గోపి, ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా కొన్ని వార్తలు చక్కర్లు కొట్టాయి. నితీష్ కాదేమో, బీజేపీ నుంచి ఎవరైనా ముఖ్యమంత్రి అభ్యర్థిగా వస్తారేమో అని. బట్ ఒక క్లారిటీ వచ్చేసింది, నితీష్ సీఎం కాబోతున్నారు. అండ్ డిప్యూటీ సీఎం గురించి కూడా ఈ ఈ ఈ రెండు రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఎస్ సార్, ఖచ్చితంగా బీహార్లో ప్రభుత్వ ఏర్పాటుకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ మరోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే పట్నా గాంధీ మైదానంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరో రెండు మూడు రోజులు అంటే పంతొమ్మిది లేదా ఇరవై తేదీ, ఈ తేదీలో ముఖ్యంగా ప్రధాని టైం షెడ్యూల్, ప్రధాని కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవుతారు కాబట్టి సో ఫైనల్ డేట్ అనేది మరో twenty four to forty eight అవర్స్లో ఫైనల్ కాబోతోంది. ప్రధానంగా రేపు నితీష్ కుమార్ నేతృత్వంలో కేబినెట్ సమావేశమై పదిహేడవ అసెంబ్లీని రద్దు చేస్తూ తీర్మానాన్ని ఆమోదిస్తారు. ఆ తీర్మానాన్ని గవర్నర్కి అందజేయడం జరుగుతుంది. తన రాజీనామాను కూడా ఆ గవర్నర్కి అందజేస్తారు. ఆ తర్వాత ఎన్డీఏ శాసనసభ పక్ష నేతల సమావేశం జరుగుతుంది. ఎన్డీఏ నేతగా ఆయా పార్టీలు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఎన్డీఏ నేతను ఎన్నుకుంటారు. సో ఆ నేత మళ్ళీ ఆ గవర్నర్ దగ్గరకు వెళ్ళి ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం కల్పించాలని చెప్పుకోవడం జరుగుతుంది. దీంతో ప్రభుత్వ ఏర్పాటు ప్రక్రియ సంబంధించిన ప్రక్రియ అనేది పూర్తవుతుంది. ఇక ఓత్ సెరమనీ కార్యక్రమం అనేది ఉంటుంది. సో ప్రధాని మోడీ, జేపీ నడ్డా, కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏ నేతలు భారీగా ఈ ముఖ్యంగా అఖండ విజయం సాధించడం జరిగింది. రెండు వందల రెండు స్థానాల్లో ఎన్డీఏ గెలుపొందడం జరిగింది. సో భారీ వేడుకగా ముఖ్యంగా ఇటు నితీష్ కుమార్ కూడా పదోసారి చీఫ్ మినిస్టర్ ఈసారి ప్రమాణ స్వీకారం చేస్తే సో ఖచ్చితంగా ఒక భారీ వేడుకగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్రస్తుతం సన్నాహాలు అయితే కొనసాగుతున్నాయి. డిప్యూటీ సీఎంస్గా ఎవరుంటారు అన్న అంశానికి సంబంధించి కూడా రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఒక స్పష్టత రాబోతోంది. ఇటు బీజేపీ నుంచి ఈ ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ టర్మ్లో ఇటు ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఈ టర్మ్లో ఇటు బీజేపీ నుంచి, ఎల్జేపీ నుంచి కూడా ఎక్కువ స్థానాలు ఆ పార్టీ గెలుచుకోవడం జరిగింది కాబట్టి రామ్ విలాస్ పాస్వాన్కి సంబంధించిన ఎల్జేపీ పార్టీ నుంచి కూడా డిప్యూటీ సీఎం అడిగే అవకాశం ఉంది.
రైట్
సో ముగ్గురు డిప్యూటీ సీఎంలు ఉంటారా, ఇద్దరు ఉంటారా అనేది తెలియరావాల్సి ఉంది. ఇటు జేడీయూకే సీఎం పోస్ట్ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్డీఏ కీలకంగా ఇక్కడ ఢిల్లీలో బీ పార్లమెంట్లో పన్నెండు ఎంపీ స్థానాలు కలిగి ఉన్నారు. సో కేంద్రంలో ఎన్డీఏలో జేడీయూ పాత్ర చాలా కీలకం కాబట్టి నితీష్కే మరోసారి ఈ పగ్గాలు, సీఎం పగ్గాలు ఇవ్వబోతున్నట్లుగా కూడా సమాచారం.
Right
ఇప్పటికే అమిత్ షా కానీ రామ్విలాస్ పాస్వాన్ కానీ ప్రచారంలో ఆయన కొనసాగుతారన్న విషయాలు చెప్పారు కాబట్టి సో ఖచ్చితంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఎవరెవరు క్యాబినెట్లో ఉండబోతున్నారు, ఎవరెవరికి ఏ ఏ పదవులు దక్కబోతున్నాయన్న అంశానికి సంబంధించి క్లారిటీ రాబోతుంది. అలాగే ప్రమాణ స్వీకార తేదీ పైన కూడా ఎగ్జాక్ట్ డేట్ స్పష్టత రాబోతుంది.
right thank you Gopi.